నమస్తే, welcome to Bharat today Telugu news. Srikalahasti colony ప్రజల 2 దశాబ్దాల త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపామని, నెల రోజుల్లో ఇంటింటికి త్రాగునీరు అందించే బాధ్యత నాదని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. గుడివాడ రూరల్ మండలం శ్రీకాళహస్తి కాలనీలో సోమవారం ఉదయం ఎమ్మెల్యే రాము పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు త్రాగునీటి సమస్యను ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకువచ్చారు. కాలనీలో నీటి సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుండి తీసుకుంటున్న చర్యలను స్థానిక ప్రజలకు ఎమ్మెల్యే రాము వివరించారు. ఈ పర్యటనలో ఎండీఓ విష్ణుప్రసాద్, రూరల్ మండలం టీడీపీ అధ్యక్షుడు వాసి మురళి, ఆర్ఐ నాగబాబు, టీడీపీ నాయకులు సమ్మెట బ్రహ్మాజీ, పండ్రాజు సాంబయ్య, ఉంగరాల మురళి, వడ్లానే పిచ్చయ్య, దుడ్డు రవి, మండల పరిషత్ మరియు రెవెన్యూ ఉద్యోగులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మొత్తం అన్ని కనెక్షన్లు మీరు ఇవ్వగలిగేట్టుగా వెళ్ళిపోండి ఇవ్వడానికి. ఈ లోపు నాకు అక్కడ వాటర్ కూడా ప్రిపేర్.
మీకు ఆపట్లా అందరూ వచ్చాం అయ్యా, వాళ్ళు కూడా రమ్మని సంసారం వాళ్ళు కూడా వచ్చామండి. రారా?
ఒక్క నిమిషం, నాకు ఇప్పుడు చెప్తాను అంటారా? వాళ్ళంతా బేసిక్గా వాళ్ళు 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 కష్టపడుతున్నారు కదా, మీరు కూడా అర్థం చేసుకోండి. గబగబా గబగబా అదే మీరు బాగా నేను
మేము వాళ్ళు ఎవరినేం అంటలేదండి, ఎవరినేం అంటలే. ఇప్పుడు ఆయన ఉన్నాడు, బ్రహ్మయ్య గారు, మురళి ఉన్నాడు, చేపిస్తున్నారు. మేము ఎవరినేం అంటలా. మాకు ట్యాంకీలు వదలండి, అల్లాడిపోతున్నాం. వ్యవసాయం పని చేసుకున్నాం.
ట్యాంకులు అప్పుడు దాకా మీకు వాటర్ ప్రతి 4 రోజులకి కనీసం రావాలి ఇక్కడ వాటర్ అని చెప్పి చెప్పాను. ఇప్పుడు ప్రతి 4 రోజులకి ఒకసారి మస్ట్గా ప్రతి దాంట్లోనూ ఈ వాటర్ అనేది రావాల్సిందే ప్రతి చోటకి అనేది ఆపుతారు. చాలా చోట్ల ఆపట్లేదని గోల చేస్తున్నారు. అది కూడా చెప్తాను.
ట్యాంక్
మీ సమస్య నేనే చెబుతున్నా కదా
వినండి వినండి వినండి.
సార్, అది ఏమైందంటే వీళ్ళు కొత్త వాళ్ళు కదా, ఎక్కడ ఆపాలో తెలియక నాలుగు బిందులు.
కదా తీసుకొచ్చా. దాని తర్వాత ఏమండి ఇక్కడ వేయాల్సింది ఒక టీం వేసుకుని మీరందరూ ఒక 5 మెంబర్స్ వేసుకుని ఒక ఇది వేసుకుని దాంట్లో మొత్తం అన్ని నెలకి ట్యాప్ కనెక్షన్ ఇస్తానికి కూడా రెడీ అయిపోతుంది. దానికైతే కనుక రెడీగా ఉంది. మీరు వేయాల్సింది నాకు మనకు మున్సిపల్ అధికారులు ఎవరు మనకు అప్పుడు హెల్ప్ చేయరు కదా, మనకి ఏముందనేది కూడా చెప్పరు కదా, మన ప్రభుత్వం కాదు కదా. నాకు తెలిసిన నాలెడ్జ్లో అక్కడ దీనికి దానికి కనెక్షన్ లేదండి, ఆ కనెక్షన్ ఇచ్చేస్తే సరిపోద్ది అన్నారు. ఓకే, మనకి ప్రస్తుతం ఆ కనెక్షన్ మీకు అనుకున్నట్టుగానే 60 రోజులు అయిపోయింది కనెక్షన్. ఆ కనెక్షన్ ఇవ్వడం వరకు అయిపోయింది, 60 రోజుల్లోనే అయిపోయింది. వచ్చిన ప్రభుత్వం చేపల మార్కెట్ కాదు, ఈ కాలువది
మీ కాలనీకి కనెక్షను
పెదకాలువ దగ్గర నుంచి ఎట్లుంటారు.
ఏంట్రా ఏం ఆలకిస్తా అవతలకి.
ఓకే, దాకా వెళ్తేనే మీకు నీళ్ళు అన్ని ఇక్కడికి రావాలంటే మీకు ఇక్కడ మన దీంట్లో ట్యాంక్ కనుక పూర్తిగా ఫుల్ అవ్వకపోతే మీకు అసలు వాటర్ ఇచ్చినా కానీ పైపులు వేసినా కానీ వేస్ట్. అంత ఫుల్ చేయగలుగుతున్నాం. మీకు రెండోసారి నింపాలి, మీకు వాటర్ ఇస్తాం. దానికి కూడా ప్రిపేర్ చేయించే మీకు బ్యాక్గ్రౌండ్లో వర్క్ ఏమవుతుందని మీకు కూడా తెలుసుకోవాలి కాబట్టి చెబుతున్నాం.
అవును, అందుకనే చెప్పమన్నా మరి.
మీకు ఎంతసేపు పైప్ లైన్ అంటే ఊరినట్లు లైన్ వేసి ఎత్తి వచ్చేద్ది అనేది కాదు. దాంట్లో నీళ్లు రావాలి.
అవును
అక్కడ ఇప్పుడు దాకైనా మొన్నది పంపుల చెరువు కట్ట తెగిపోయింది తెలుసు కదా, అందరికీ తెలుసు కదా. అది 3 ఏళ్ల నుంచి అది బాగు చేయలేదు కదా, దాన్ని అది బాగు చేయించాం. అందుకని నీళ్ళు ఎక్కువ పెట్టగలం. మీకు ఇంతమంది మీకు అందరికీ నీళ్లు సరిగ్గా అందాలంటే మీకు దాంట్లో నీళ్లు ఉండాలి.
అవును, చెరు నిండా నీళ్ళు ఉంటుంది ట్యాంక్ ఎందుకు ఎక్కుతున్నాం?
అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి ఎక్కించాలి, ఈ ట్యాంక్ ఎక్కించాలి.
ట్యాంక్ ఎక్కాలి.
ట్యాంకులో ఒకసారి ఎక్కిస్తే ఇదివరకు ఉన్న వాళ్ళకే సరిపోద్ది కదా, రెండోసారి ఎక్కించాలి. మీకు 2 సార్లు ఎక్కించాలి మీ ఏరియాకి.
అవును,
ఓకే, మీ ఏరియాకి కూడా రావాలంటే మళ్ళీ ఎక్కించాలి. మళ్ళీ ఎక్కించాలంటే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి ఉన్నది అంటాం లేదు. అది కాక ఇంకో 12 మిలియన్ అంటే 120 లక్షల టన్నులది ఇంకోటి చేపించాం ఇప్పుడే. ఏది క్లీన్ చేస్తానికి క్లీన్ చేసేది ఉంటుంది కదా, క్లీన్ చేసే మెకానిజం అంతా పెట్టి అక్కడ అది కూడా రెడీ అయిపోయింది.
అదే.
దాన్ని కూడా రెడీ అయిపోయింది. అది రెడీ అయిపోయింది. దాంట్లో వాటర్ కనెక్షన్ వచ్చి దాని టెస్టింగ్ కూడా జరుగుతుంది.